హాయ్ హలో నమస్తే, welcome back to information with Murali YouTube channel. So ఈరోజు అయితే ఈ యొక్క సాదా బైనామాలకు సంబంధించి ప్రధాన దినపత్రికలో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది అనమాట. ఏంటంటే సాదాబైనమాలకు నో క్లియరెన్స్ అని చెప్పి చెప్తున్నారు. దరఖాస్తులు ఏమో తొమ్మిది లక్షలు, పరిశీలించిన మాత్రం కేవలం తొమ్మిది వేలు అని చెప్పేసి ఈ దినపత్రికలో అయితే రావడం జరిగింది. సో ఏంటి ఈ వార్త అంటే భూభారతి చట్టం వచ్చినా సరే ఈ యొక్క సాదా బైనామా పరిష్కారానికి అయితే ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదంట. సో చట్టానికి విరుద్ధంగా ఈ యొక్క మార్గదర్శకాలు రూపొందించడమే ఇందుకైతే ప్రధానంగా కారణం అని చెప్పేసి తెలుస్తుంది. ఇక మరోవైపు ఈ యొక్క దరఖాస్తులను పరిష్కరించాలని చెప్పేసి కింది స్థాయి అధికారులపై అయితే ఒత్తిడి తెస్తుండడం చర్చనీయాంశంగా మారిందంట. ఈ యొక్క సాదా బైనామాల క్లియరెన్స్ కు అమ్మిన వ్యక్తి నుంచి అఫిడవిట్, ఎన్ఓసి వంటివి తీసుకోవాలని చెప్పేసి చట్టంలో అయితే ఎక్కడ లేదంట. కానీ మార్గదర్శకాల్లో మాత్రం ఆ యొక్క షరతు విధించడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. దాంతో దరఖాస్తుల పరిష్కారం అయితే సాధ్యం కావడం లేదు. మొత్తం మీద తొమ్మిది లక్షల ఎనిమిది వందల ఎనభై అప్లికేషన్లో ఇప్పటి వరకు పరిశీలించినవి మాత్రం కేవలం తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మాత్రమేనంట. ఇక అంతేకాకుండా వీటిలో కూడా రెగ్యులరైజ్ చేసినవి లెక్క తేలాల్సి ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఈ యొక్క అప్లికేషన్లో పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల పదహారు సర్వే నెంబర్ అనేది పరిశీలించాలంట. సో ఇప్పటి వరకు వీటిలో ఆమోదించినవి కేవలం పదిహేను వేల ఇరవై మూడు మాత్రమే అని చెప్పేసి తెలుస్తుంది. అంతేకాకుండా అంటే ఒకటి పాయింట్ ఐదు శాతం కూడా పరిష్కారానికి అయితే నోచుకోలేదని చెప్పేసి సమాచారం అనమాట. సో ఇప్పటికే మూడు నెలలు దాటింది. ఇప్పుడేమో డిసెంబర్లోగా అన్ని పూర్తి చేయాలని అధికారులను ఒత్తిడి తెస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఇక నిబంధనల ప్రకారం పూర్తి చేయాలంటే అప్లికేషన్లను తిరస్కరించడం మినహా మరో మార్గమే లేదు అని చెప్పేసి క్లియర్ గా తెలుస్తుంది. ఇక అఫిడవిట్లు కూడా రావంట. సో దాంతో రిజెక్ట్ చేసి డాష్ బోర్డు క్లియర్ చేసేందుకు తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే కొన్నింటిని అదే కారణంతో తిరస్కరించారు. సో ఇది అలాగే కొనసాగితే ఈ యొక్క దరఖాస్తులు తాము కొనుగోలు చేసినటువంటి భూములకు హక్కులు పొందడం అసాధ్యంగా మారుతుందనే అభిప్రాయం అయితే చాలా క్లియర్ గా వ్యక్తమవుతున్నది. ఒకవేళ రూల్స్ మారిస్తే అంటే సాదాబైనామా దరఖాస్తుల పరిశీలనకు జారీ చేసినటువంటి రూల్స్ మార్చకపోతే ఆమోదించబడేవి నామమాత్రమేనంట. ఈ విషయం జీపీఓ నుంచి సీసీఎల్ఏ దాకా కూడా తెలుసు. కానీ ఇప్పటికే గూగుల్ ఫార్మాట్లో సీసీఎల్ఏ వర్గాలు సేకరించినటువంటి డీటెయిల్స్ లో అప్లికేషన్లను తిరస్కరించడానికి కారణాలను కూడా అన్వేషిస్తున్నారంట. సుమారు పది ప్రధానంగా తెలిసాయని చెప్పేసి తెలుస్తుంది. ఇక వీటికి ప్రత్యామ్నాయం చూపకపోతే ఈ యొక్క అప్లికేషన్లను తిరస్కరించడం మినహా మరో మార్గం ఏది లేదని చెప్పేసి తహసీల్దార్ అంటున్నారంట. అయితే ఓసారి జారీ చేసిన మార్గదర్శకాలను అఫిడవిట్ లేకపోయినా ఫీల్డ్ ఎంక్వైరీతో చేయొచ్చునంటూ మారిస్తే న్యాయస్థానం నుంచి అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతాయంటూ కొందరు ఐఏఎస్ అధికారులు అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. నిజానికి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాలకు క్లారిఫికేషన్లు ఇస్తూ ఎన్నైనా సర్క్యులర్లు జారీ చేసుకునే వీలుందని చెప్పేసి రెవెన్యూ నిపుణులు అయితే ఇక్కడ స్పష్టం చేస్తున్నారంట. అంటే ఉదాహరణకు ఆర్ఓఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అమలుకు జారీ చేసేటువంటి యొక్క గైడ్ లైన్స్ వాటికి క్లారిఫికేషన్లు ఇస్తూ జారీ చేసినటువంటి సర్క్యులర్లు వందల్లో ఉన్నాయంట. అయితే భూభారతి చట్టానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క హైకోర్టు అభ్యంతరం చెప్పొచ్చునని, కానీ చట్టంలో ఎక్కడ కూడా అఫిడవిట్ సమర్పించాలన్న షరతులు అయితే పెట్టలేదని చెప్పేసి చట్ట రూపకర్త అయినటువంటి వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడిగా ఉన్నటువంటి ఎం సునీల్ గారు అయితే ఈ యొక్క దిశ పేపర్ అయితే వివరించడం జరిగింది అని చెప్పేసి సమాచారం అయితే ఉంది. ఈ నాటు మ్యాచింగ్ కూడా ఒక ప్రాబ్లమే. ఏంటంటే ఇరవై ఏళ్ల క్రితం పట్టదారు సాదా బైనామా కింద అమ్మేశాడు అనుకుందాం. అయితే అతను చనిపోగా వారసుల పేరిట మ్యూటేషన్ పూర్తయింది. దాంతో సాదా బైనామాలో విక్రయదారుడి పేరు రెవెన్యూ రికార్డులో ఉండదన్నమాట.
దాంతో భూభారతి వెబ్సైట్ ప్రాసెస్ చేయడానికి ముందుకు వెళ్ళడం లేదు. పైగా వారసులు కూడా ఎన్ఓసి ఇవ్వడానికి అఫిడవిట్ మీద సంతకాలు చేసేందుకైతే ససేమిరా అంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. దాంతో ఈ యొక్క అప్లికేషన్లో సగానికి పైగా ఈ కారణంతోనే రిజెక్ట్ చేస్తున్నారంట. కొందరేమో ఎలాగో తాను అమ్మేసిన భూమే కదా అని చెప్పేసి వారసులకు ఇతరులకైతే గిఫ్ట్ డీడ్ చేశారంట. వాటి ఆధారంగా కూడా మ్యూటేషన్లు అయితే పూర్తయ్యాయి. సాంకేతికంగా ఈ యొక్క సాదా బైనామాలో పేర్కొన్న వారి పేర్లే రికార్డుల్లో ఉండాలంటే ఆ విక్రయదారుడు బతికి ఉండాలి, లేదంటే టెక్నికల్ చిక్కులు కూడా తప్పేటట్లు లేవు అని చెప్పేసి తెలుస్తుంది.
ఈ సాదా బైనామా తిరస్కరణకు ప్రధాన కారణాలు కనుక వచ్చినట్లయితే ఇండ్ల పట్టాలు, ప్రభుత్వ భూమి, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు, అమ్మిన పట్టదారుడి పేరు రికార్డులో లేకపోవడం, ఇప్పటికీ వేరే వాళ్ళ పేరిట మ్యూటేషన్ పూర్తి కావడం, కొనుగోలు చేసిన వ్యక్తి ప్రొఫెషన్లో లేకపోవడం, కోర్టు కేసులు, పట్టదారుల మధ్య వివాదాలు, అసైన్డ్ భూములను సాదా బైనామాల కింద కొనుగోలు చేసినవి కూడా చాలా ఉన్నాయంట. సో ఈ క్రయ విక్రయ అయితే చెల్లవు అని చెప్పేసి వారు క్లియర్గా చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో అమ్మిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా కేసులు వేశారంట. కొన్ని కేసుల్లో అయితే అమ్మిన వ్యక్తి అక్క చెల్లెలు కూడా కేసులు వేశారంట. సో ఇంకా అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనుల నుంచి గిరిజనులకు, గిరిజనుల నుంచి గిరిజనేతలకైతే ట్రాన్సాక్షన్లు జరిగాయంట. రెండు రకాలుగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అంటే L T R order, title declaration order ఇవన్నీ అడ్డొస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇక అర్బన్ ఏరియాలో కూడా రిజెక్ట్ చేస్తున్నారు అనమాట. ఎలా అంటే సాదా బైనామాల క్రమబద్ధీకరణ ప్రక్రియ అనేది పట్టణ ప్రాంతాల్లో హెచ్ఎండిఏ పరిధితో జరగదనమాట. అయితే రెండు వేల పదహారు డిసెంబర్ పంతొమ్మిదిన జారీ చేసేటువంటి జీవో నెంబరు రెండు వందల తొంభై నాలుగు ప్రకారం H M D A Kakatiya urban development authority municipal కార్పొరేషన్లు మున్సిపాలిటీల్లో వర్తించదనమాట. సో దీనివల్ల రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి తదితర జిల్లాలో అయితే దాదాపుగా రిజెక్ట్ అవుతున్నాయి అనమాట ఈ అప్లికేషన్లు. ఇక అప్పట్లోనే ఈ విషయంపై అవగాహన కల్పిస్తే చాలామంది అప్లికేషన్ అయితే పెట్టుకోపోరు కదా. సో ఇప్పుడేమో ఐదేళ్ల ఎదురుచూపుల తర్వాత రిజెక్ట్ చేస్తుండటంతో దరఖాస్తుదారు అయితే ఆందోళన చెందుతున్నారని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఈ అప్లికేషన్లు రిజెక్ట్ చేస్తే కూడా డేంజరే అంట. ఎందుకనంటే ఇన్నేళ్ల తర్వాత అవకాశం కల్పించారని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు రిజెక్ట్ చేస్తే వివాదాలు పెరిగే ఛాన్స్ ఉందని చెప్పేసి నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. క్రమేణా భూముల ధరలు కూడా పెరుగుతాయి. అమ్మిన వ్యక్తి ఇరవై ఏళ్ల తర్వాత అమ్మేశానంటూ అఫిడవిట్ సమర్పించేంత పెద్ద మనసు ఉండే రోజులైతే కావని చెప్పేసి తెలుస్తుంది. పైగా పట్టాదారుడు చనిపోయిన కేసుల్లోనైతే వారసులు ససేమిరా అంటున్నారు. ఇంకా రెవెన్యూ రికార్డుల్లో పేరు లేవని, మ్యాచ్ కావడం లేదంటూ రిజెక్ట్ చేస్తే కొనుగోలు చేసిన వారికి పెద్ద చిక్కులే ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. కనీసం యజమానికి హక్కులు కల్పించలేకపోయినా సరే కల్టివేషన్ కాలంలో కూడా పేర్లు లేవంట. సో ఈ అనుభవదారు కాలంలో కూడా పట్టదారు పేర్లనే రాసేశారనమాట. సో దీంతో భవిష్యత్తులో కోర్టు ద్వారా తెలుసుకోవడం కూడా కష్టమే అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఈ వీడియోలో అయితే సాదా బైనామాలకు నో క్లియరెన్స్, ఎందుకనంటే చట్టంలో లేని నిబంధనలతో చిక్కులు ఉన్నాయి. భూభారతి రెండు వేల పేరిట సాకు చెప్తున్నారు. తొమ్మిది లక్షలు పరిశీలించినవి కేవలం తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మాత్రమే. ఇంకా హెచ్ఎండిఏ పరిధిలో చెల్లని దరఖాస్తులు డిసెంబర్లోగా పూర్తి చేయాలని చెప్పేసి ఒత్తిళ్లు తెస్తున్నారు. ఇంకా గైడ్ లైన్స్ మార్చడమే సమస్యకు పరిష్కారం. సో ఈ వార్తలో అయితే దీనికి సంబంధించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేసినాం కదా. సో మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Thank you for watching. జై హింద్.